నిర్మాతలు టీజీ విశ్వప్రసాద్ ప్రసన్న కుమార్ సినీ కార్మికులు వార్నింగ్ ఇచ్చారు సినీ కార్మికులు తిరగబడితే తట్టుకోలేరట్టు ఘాటు హెచ్చరికలు జారీ చేశారు క్షమాపణలు చెప్పకపోతే ఇళ్ళను ముట్టడిస్తామంటున్నారు సినీ కార్మికులు క్షమాపణ చెప్పకపోతే సమ్మె తరువాత కూడా టీజీ విశ్వప్రసాద్ సినిమాలకు పని చేయమని తేల్చేశారు వేతనాలు పెంచాలి ఏ రోజుకు ఆ రోజు పేమెంట్స్ ఇవ్వాలని వీరు డిమాండ్ చేస్తున్నారు టీజీ విశ్వప్రసాద్ అసలు ఇండియానే కాదంటూ తీవ్ర విమర్శలు గుప్పించారు టీజే విశ్వప్రసాద్ ఇంగ్లీష్ కల్చర్ ని తీసుకొస్తున్నారంటూ మండిపడుతున్నారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుందని వార్నింగ్ ఇస్తున్నారు నిర్మాత టీజే విశ్వప్రసాద్ లీగల్ నోటీసులపై సినీ కార్మికులు ఇంకా ఏమంటున్నారో మా కరెస్పాండెంట్ శ్రీధర్ రిపోర్ట్ చేస్తారు విశ్వప్రసాద్ మీకు సిటీ సివిల్ కోర్టులో వేసిన నోటీసులు పంపడం ఏ విధంగా చూస్తుంది ఏవండి ఆయనకి భారత ప్రభుత్వం ఒక ఆయనకి హక్కు లేదు ఇక్కడ అతను పుట్టినట్టుగా కూడా ఆధారాలు లేవు అతను ఒక ఇంగ్లీష్ కల్చర్ని తీసుకొస్తున్నాడు ముఖ్యంగా అదేవిధంగా ఇవాళ కోర్టు కేసులు వేస్తున్నా అంటున్నారు మేము పరువు నష్టం దావా కేసులు వేస్తే తిరగటానికి మీ ఆస్తులు అమ్ముకోవాల్సి వచ్చే పరిస్థితి ఉంటుంది గుర్తుపెట్టుకోండి విశ్వప్రసాద్ గారు మేము పరువు నష్టం దావా వేయటం మొదలు పెట్టామనుకోండి విజయవాడ కాంచి వైజాగ్ కాంచి ఇక్కడ కరీంనగర్ వరకు హైదరాబాద్ వరకు మొత్తం చుట్టేస్తాం మీరు అనుకుంటున్నారు మీరు చేసేది తప్పు ఫస్ట్ మీరు ఎలా మీరు జీతాలు పెంచమని మేము అడిగితే మీకు నష్టం జరిగింది ఎలా ఎలా చెప్తున్నారు మూడు నెలల ముందు నుంచి మీకు చెప్తున్నాం కదా ప్రతి విషయాన్ని మేము క్లుప్తంగా పేపర్ మీద పేపర్ పూర్వకంగా లెటర్ ద్వారాగా తెలియజేశాం కదా మేము చాంబ్రవారికి కానీ ప్రొడ్యూసర్ కౌన్సిల్కి కానీ మేము లేబర్ కోర్టుకి కూడా తెలియజేశాం కదా మీకు తెలియజేయలేదని మీరు ఎలా అనుకుంటున్నారు ఇది తప్పు మీరు మాట్లాడేది మీరు చేసే విధానం తప్పు మీరు వెళ్తున్న విధానం తప్పు వ్యవస్థ ఎలా ఉంది వ్యవస్థ ఎలా నడుస్తుంది మీరేంటో మీరు అర్థం చేసుకోండి మీరు ఎలా అయితే నోటీసులు ఇచ్చారో అలా రిటర్న్ తీసుకోండి మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టి మీరు క్షమాపణ చెప్పేంతవరకు కూడా మీ యొక్క సినిమాలకు మేము పనిచేయడానికి మేము రాము మీరు అనుకుంటున్నారు ఒక ప్రొడక్షన్ ఈనేనో లైట్ మ్యాన్ ఈనేనో డ్రైవరో మాట్లాడితే కార్మికుడు కష్టం ఇది కార్మికుడు కోసం మీరు పని చేయాలే తప్ప కార్మికుడు వ్యతిరేక విధానాలు తీసుకొచ్చి మీరిక్కడ నోటీసులు ఇచ్చి మా మమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే మాత్రం మేము చెప్తున్నాం ఖబర్దార్ విశ్వప్రసాద్ గారు కావచ్చు అదేవిధంగా ఇంకొక నిర్మాత మాట్లాడుతున్నా సినిమా అయ్యేదాకా ఇస్తానని సినిమా అయ్యేదాకా నువ్వు ఫైనాన్స్లకు తెచ్చుకోను లేకపోతే అవి తెచ్చుకొని ఇది తెచ్చుకొని నువ్వు దుకాణం బంద్ చేస్తావు ఎవరిని అడగాలే నేను డబ్బులు ఎవరిని అడగాలి నీకు తెలీదా ఏ రోజు చేస్తాం ఆ రోజు ఇవ్వాలి కార్మిక చట్టం ఏముంది కార్మిక చట్టం ప్రకారం నువ్వు జీతం ఇవ్వాలి అంతేగాని నేను సినిమా అయిపోయిన తర్వాత ఇస్తా సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇస్తా ఆ రూల్స్ లేవు ఎక్కడున్నాయి ఆ రూల్స్ తీసుకురానికి చూపి చూపించండి అదేవిధంగా ఎనిమిది గంటల వేతనాన్ని పన్నెండు గంటల వేతనం చేశారు ఇవాళ ప్రొడ్యూసర్ కౌన్సిల్ నిర్మాతల మండలి నైన్ టు నైన్ కాల్ షీట్లు అంటున్నారు ఎంతవరకు కరెక్ట్ అండి ఇప్పుడు సిక్స్ టు సిక్స్ కాల్ షీట్ చేయడానికే మేము దగ్గర దగ్గర పదిహేను పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాం మళ్ళీ మీరు నైన్ టు నైన్ అంటున్నారు నైన్ టు నైన్ కాల్షీట్ కూడా మేము పనిచేసే పరిస్థితి లేదు అర్థం చేసుకొని వేతనాలు అయ్యా విశ్వప్రసాద్ గారు మాకు వేల మందికి మీరు పని కల్పించారు సంతోషము మాకు మిమ్మల్ని కృతజ్ఞత తెల్పిస్తున్నాము మీరు చేసిన పని బూజులో వచ్చిన పని రైపోయింది ఈరోజు ఒక మాట మీరు మాట్లాడారు కార్మికులు మాఫియా అన్నారు ఇండస్ట్రీ మాఫియా అన్నారు మీరు మాఫియా డిపార్ట్మెంట్ నుంచి వచ్చినట్టు పడుతున్నది మాకు దయచేసి మీరు మూడు నోటీసులు ఇచ్చిన వెంబడే మీరు ఇమీడియట్లీ మీరు వాపస్ తీసుకోవాలి బేషరతగా వాపస్ తీసుకోవాలి లేకపోతే మాత్రం మీ ఇంటిని ముట్టం జరుగుతుంది మీ పీపుల్స్ మీడియా మీ పీపుల్స్ ఫ్యాక్టరీ ముట్టడించడం జరుగుతుంది కనుక దయచేసి చెప్తున్నాము రాత్రి చెప్తానండి అతను డ్రైవర్కు పదహారు వేల నుంచి ఇరవై వేలు సరిపోతుందండి అంతకని ఎక్కువ అంటే మీరు కోట్లు కోట్లు గడించాలే మీరు డ్రైవర్ డ్రైవర్గా మాట్లా ఉండాలే అని చెప్తానండి నేను నలభై వందలు నలభై వాహనాలు కొన్నాను ఆ రూమ్ నేను బయట జీతాల నుంచి పెట్టుకుంటున్నాను వాళ్ళకు పదహారు వేలు మాత్రమే ఇస్తున్నాను అంటున్నాడు మనం మన కోమటిరెడ్డి వెంకట గారు ఏం చెప్తున్నారు అయ్యా బాబు ఈ సిటీలో బతకాలంటే ఈ విశ్వనగర్లో బతకాలంటే నలభై వేల నుంచి యాభై వేల జీతం కంపల్సరీ ఉండాలి వాళ్ళ కంపల్సరీ వేతనాలు పెంచాలి ఆయన మినిస్టర్ గారు చెప్పడం జరిగింది విశ్వప్రసాద్ గారు మినిస్టర్ గారు చెప్పిందని దృష్టిలో పెట్టుకొని మా కార్మికుల గురించి మాట్లాడి మా వేతనాలు పెంచాలని గురించి మాట్లాడు మిగతా ప్రొడ్యూసర్లు ఎవరు కూడా కార్మికుల గురించి ఒక మాట మాట్లాడలేదు మా డ్రైవర్స్ గురించి మాట్లాడలేదు లైట్ మ్యాన్ గురించి మాట్లాడలేదు స్టూడియో వర్కర్ గురించి మాట్లాడలేదు మీకు ఏం తెలుసు అండి మీ స్కిల్ లేదు ఫస్ట్ మీ స్కిల్ చూసుకొని తెలుసుకొని మాట్లాడండి ఈరోజు ఒక ఒక ప్రొడ్యూసర్ అంటాడు ఒక మేనేజర్ ఒక లక్ష యాభై వేలు జీతం తీసుకుంటుంటా అండి ఇగో తొంభై ఆరు రోజులు చేస్తే లక్ష యాభై వేలు వస్తుందండి తమ్ముడు సినిమా అండి ఎస్విసిది వాళ్ళు సంవత్సరం అవుతుందండి ఆయన ప్రసన్న కుమార్ గారు మాట్లాడతానండి ప్రసన్న కుమార్ గారు ఒక డ్రైవరు లక్ష యాభై వేలు జీతం తీసుకుంటున్నారు అంటాడు ఒక డ్రైవర్ లక్ష యాభై ఏ విధంగా వస్తుంది తొంభై ఆరు రోజులు చేస్తే లక్ష యాభై వస్తుందండి ఇలా ఎలా చెప్తారండి ఆయన చెప్తారు మీకు డైలీ డైలీ వర్క్ మీరు ఎందుకు ఎందుకు చెప్తారండి పీపుల్స్ మీడియా అధినేత విశ్వప్రసాద్ ఖచ్చితంగా బేసరదుగా క్షమాపణలు చెప్పాలి ఇప్పుడు ఇచ్చినటువంటి లీగల్ నోటీసులు వెనక్కి తీసుకోవాలి అలా వెనక్కి తీసుకోకుండా క్షమాపణ చెప్పకపోతే మాత్రం మా నిరసన అయిపోయిన తర్వాత కూడా ఆయన షూటింగ్లోకి పాల్గొనమని ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు కానీ యూనియన్ నాయకులు కూడా అంటున్నారు కెమెరా పర్సన్ పి వెంకటతో శ్రీధర్ టీవీ నైన్ హైదరాబాద్